శ్రీ విష్ణుమూర్తివారు దేవతల పూజలందుకొని అంతర్ధానమైన తరువాత దశరథుని యజ్ఞకుండం నుండి దివ్యపురుషుడొకడు ప్రకాశవంతమైన తేజస్సుతో ప్రత్యక్షమయ్యాడు. అతడు ఎర్రని వస్త్రాలు ధరించి సింహం జూలు వంటి మృదువైన రోమాలతో భయంకరంగా సూర్య తేజస్సుతో వెలుగుతూ బంగారు పాత్రలో దివ్యమైన పాయసాన్ని ప్రేమతో పట్టుకుని ఉన్నాడు. ఆ దివ్యపురుషుడు దశరథునితో, ఓ రాజా, నేను బ్రహ్మదేవుడు పంపగా వచ్చాను. అశ్వమేధయాగం పుత్రకామేష్టి వలన నీవు దేవతలను సంతోషపెట్టావు. ఇదిగో ఈ దివ్యమైన పాయసం గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఇది సంతానాన్ని ప్రసాదిస్తుంది. దీనిని నీ భార్యలకు పంచి భుజించవలసిందిగా చెప్పుము అని పలికెను. దశరథుడు వినయంగా ఆ పాయసాన్ని తీసుకున్నాడు. దివ్యపురుషుడు అంతర్ధానమైన తరువాత రాజు నిధిని పొందిన పేదవాడిలా సంతోషించాడు. యజ్ఞకార్యం ముగించుకుని దశరథుడు సంతోషంతో ప్రకాశించే తన రాణుల వద్దకు వెళ్ళి, మనకు పుత్రులను ప్రసాదించు ఈ పాయసమును స్వీకరించండి అని చెప్పాడు. దశరథుడు ఆ పాయసాన్ని ముందుగా కౌసల్యకు సగం ఇచ్చెను. మిగిలిన సగంలో సుమిత్రకు సగభాగమిచ్చెను, అంటే పావు భాగం. మిగిలిన పావు భాగంలో కైకేయికి సగభాగం, అంటే ఎనిమిదవ భాగం ఇచ్చి, మిగిలిన ఎనిమిదవ భాగం మళ్లీ సుమిత్రకు ఇచ్చెను. ఈ విధంగా పాయసమును ముగ్గురు రాణులకు పంచాడు. రాణులు పాయసాన్ని స్వీకరించి అది తమకు గొప్ప సన్మానమని భావించి ఆనందంతో పొంగిపోయారు. వారు ఆ దివ్య పాయసాన్ని భుజించగా కొద్ది కాలంలోనే గర్భవతులయ్యారు. గర్భవతులైన భార్యలను చూసి దశరథుడు స్వర్గంలో విష్ణువు వలె సంతోషించాడు. శ్రీ మహావిష్ణువు దశరథ మహారాజుకు పుత్రుడిగా అవతరించడానికి సంకల్పించిన తరువాత బ్రహ్మదేవుడు దేవతలతో, ఓ దేవతలారా, విష్ణువునకు సహాయకులుగా కామరూపులు, మహావీరులు, వాయువువలే వేగం కలవారు, విష్ణువుతో సమానమైన పరాక్రమము కలవారు, మరణం లేనివారు వగు పుత్రులను వానర రూపములతో సృష్టించండి అని అన్నారు. బ్రహ్మదేవుడు తాను పూర్వమే జాంబవంతుడు అనే వృక్షరాజును తన ఆవలింత నుండి సృష్టించినట్లు చెప్పారు. బ్రహ్మ ఆజ్ఞ మేరకు దేవతలు, మహర్షులు, అప్సరసలు మొదలైన వారు వివిధ స్త్రీలయందు వానర రూపములతో పుత్రులను సృష్టించారు. ఇంద్రుడు వాలికి జన్మనిచ్చెను. సూర్యుడు సుగ్రీవునికి జన్మనిచ్చెను. బృహస్పతి తారునికి జన్మనిచ్చెను. కుబేరుడు గంధమాదనునికి జన్మనిచ్చెను. విశ్వకర్మ నలునికి జన్మనిచ్చెను. అగ్నిదేవుడు నీలునికి జన్మనిచ్చెను. అశ్వినీదేవతలు మైందుడు ద్వివిదులకు జన్మనిచ్చిరి. వరుణుడు సుసేనునికి జన్మనిచ్చెను. వర్షాధిదేవత శరభునవు జన్మనిచ్చెను.
ఇక వాయుదేవుడు వానరులలో ఇంద్రుడులాంటివాడు, వజ్రశరీరుడు, గరుత్మంతుని వేగం కలిగినవాడు. ఆయన హనుమంతునికి జన్మనిచ్చెను. ఈ విధంగా వేలకొలది వానరులు, భల్లూక, గోపుచ్ఛ జాతివారు వివిధ దేవతల సంతానమై జన్మించారు. వారు రాక్షస సంహారమందు ఆసక్తి కలవారు, మహావీరులు, కామరూపులు, మేరుమందర పర్వతముల వలె దృఢమైన శరీరములు కలవారు. ఈ వానర వీరులందరూ తాము కోరుకున్న రూపాలను, బలాలను పొండగలరు. వారు కొండరాళ్లను, మహావృక్షాలను విసిరేయగలరు, సముద్రాన్ని కలచగలరు, ఆకాశమునకు ఎగురగలను, మేఘాలను పట్టగలరు, గర్జనలతో పక్షులను పడగొట్టగలరు. కామరూపులైన మహాత్ములైన సేనానాయకులైన ఈ వానర సంఖ్య కోట్లకు చేరింది. వాలీ సుగ్రీవులు అను ఈ ఇద్దరు సోదరులు వృక్షరాజుని కుమారులు. వానర వీరులందరూ ఈ సోదరులను నలుని, నీలుని, హనుమంతుని మరియు ఇతర వానర ప్రముఖులను ఆశ్రయించి ఉంటారు. వీరు యుద్ధంలో నేర్పరులు, పరాక్రమంతో సింహాల వంటివారు. ఈ వానరసేన శ్రీరామునకు సహాయపడుటకే ఈ భూమండలమందు అంతటనూ వ్యాపించి ఉన్నది. దశరథుడు ప్రారంభించిన అశ్వమేధ, పుత్రకామేష్టి యజ్ఞాలు ముగిసి దేవతలు తమ స్థానాలకు చేరారు. దశరథుడు రాణులతో కలిసి పురం ప్రవేశించి యజ్ఞానికి వచ్చిన దేశాధిపతులను సన్మానించి వీడుకోలు పలికారు. అనంతరం ఋష్యశృంగుని, శాంతను సాదరంగా వీడుకోలిచ్చి పుత్రప్రాప్తి గురించి ఆలోచిస్తూ విశ్రాంతి తీసుకున్నారు. యజ్ఞం ముగిసిన ఒక సంవత్సరం తరువాత చైత్రశుద్ధ నవమినాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరామప్రభువు కౌసల్యాదేవికి జన్మించారు. ఆ సమయంలో ఐదు గ్రహాలు అంటే సూర్యుడు, అంగారకుడు, గురువు, శుక్రుడు మరియు శని ఉచ్చస్థానములలో ఉండి శుభసూచకంగా ఉన్నాయి. శ్రీరాముడు విష్ణువంశ సంభూతుడు. ఆ తరువాత కైకేయికి భరతుడు జన్మించాడు. లక్ష్మణుడు, శత్రుఘ్నులు సుమిత్రాదేవికి జన్మించారు. మహారాజు దశరథుడికి పుత్రులు కలిగిన సంతోషంతో అయోధ్యంతటా ఉత్సవాలు, గానా నృత్యాలు జరిగాయి. రాజు వందిమాగధులకు, సారథులకు, బ్రాహ్మణులకు అనేక దానాలు చేసి సంతోషపెట్టారు. పుత్రులు జన్మించిన పదకొండు రోజుల తరువాత కులపురోహితుడు వశిష్ఠమహర్షి నామకరణం చేశారు. దశరథుడు బ్రాహ్మణులను, ప్రజలను మిష్టాన్న భోజనాలతో సంతోషపెట్టి తరువాత తన నలుగురు పుత్రులకు అన్నప్రాసన, చౌలము మొదలైన సంస్కారాలను సకాలంలో పూర్తి చేశారు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు వేదాలు, ధనుర్విద్య అభ్యసించి ప్రజల క్షేమం కోరే సకల సద్గుణ సంపన్నులుగా ఉన్నారు. శ్రీరాముడు వంశ ప్రతిష్టను పెంచేవారు, వినయశీలి, అమోఘ పరాక్రమవంతుడు. లక్ష్మణుడు బాల్యం నుండే రామునియందు అత్యంత భక్తితో ఆయన సేవలోనే నిమగ్నమై రామునకు బాహ్య ప్రాణముగా ఉండేవారు. మరోపక్క శత్రుఘ్నుడు భరతునియందు అదే ప్రేమను కలిగి ఉండేవారు.
ఈ నలుగురు పుత్రులతో దశరథుడు పరమానంద భరితుడై బ్రహ్మతో సమానంగా భాసించారు. దశరథుడు యుక్తవయస్కులైన పుత్రులకు వివాహములు జరిపించుడానికి ఆలోచిస్తున్న సమయంలో మహాతేజస్శాలి అయిన విశ్వామిత్ర మహర్షి రాజభవనానికి వచ్చారు. ద్వారపాలకులు, నేను గాధిరాజు కుమారుడను, కుశికుని వంశవాడను, నా పేరు విశ్వామిత్రుడు అని చెప్పిన మహర్షి రాకను దశరథునికి తెలియజేశారు. దశరథుడు సంతోషించి పురోహితులను వెంటబెట్టుకుని బ్రహ్మతేజస్సుతో ఉన్న మహర్షికి ఎదురేగి అర్ఘ్యపాద్య సత్కారాలు చేశారు. విశ్వామిత్రుడు శాస్త్రోక్త విధులతో సత్కారాలను స్వీకరించి దశరథుని యోగక్షేమాలను పరామర్శించారు. దశరథుడు విశ్వామిత్రుణ్ణి పూజించి, ఓ మహర్షీ, మీరు పూజ్యులైన అతిథులు, నాకు దైవంతో సమానము. మీ కార్యమును నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాను. మీ కార్యాన్ని తెలుపండి, అనుగ్రహించండి అని వినయంతో పలికెను. విశ్వామిత్రుడు దశరథునితో, ఓ రాజా, అయితే నీవు ఆడిన మాట తప్పకుము. నేను చేయుచున్న యజ్ఞమును కామరూపులైన మారీచ సుబాహువులు విఘ్నపరుస్తున్నారు. యజ్ఞదీక్షితుడైన నాకు వారిని శిక్షించడం ఉచితం కాదు. సత్యపరాక్రముడైన నీ పెద్ద కుమారుడు శ్రీరాముడును పది దినములు యాగరక్షణార్థమై వెంటనే నా వెంట పంపుము. ఆ రాముడు తన తేజస్సుతో రాక్షసులను సంహరించుటకు సమర్థుడు. ఈ మారీచ సుబాహువులు శ్రీరాముని చేతిలో మరణించినట్లే భావించుము. రాముని పరాక్రమం నాకు తెలుసు, వశిష్ఠమహర్షికి తెలుసు. ధర్మవృద్ధి కొరకు శ్రీరాముడిని నా వెంట పంపుము అని పలికెను. ఈ మాటలు విని దశరథుడు తీవ్ర శోకానికి భయానికి గురియై స్పృహ కోల్పోయి తిరిగి స్థిమితపడి మునితో ఇట్లు పలికెను. రాముడు పదహారు సంవత్సరాలు కూడా నిండని పసివాడు. క్రూర రాక్షసులతో యుద్ధం చేయుటకు నేను అంగీకరించను. నేను నా అక్షౌహిణీ సేనతో ధనుర్బాణము పట్టి పోరాడి నీ యజ్ఞమును రక్షిస్తాను. రాముడిని కోరవద్దు అని అంటూ దశరథుడు విశ్వామిత్రునితో, ఓ బ్రహ్మర్షి, కపట యుద్ధంలో దిట్టలైన ఆ రాక్షసులు ఎవరు? వారు ఎలా ఉంటారు? వారి అధిపతి ఎవరు? వారిని నేనుగాని రాముడుగాని ఎలా ఎదుర్కొనాలి? అంతా నాకు విశదపరచుము అని అడిగెను. విశ్వామిత్రుడు ఇట్లు పలికెను. రావణుడు పౌలస్త్య వంశన్న జన్మించిన బలశాలి. అతడు బ్రహ్మనుండి వరములు పొంది ముల్లోకాలను బాధించాడు. రావణుడు స్వయంగా పాల్గొనకపోయినా అతని ప్రేరేపణ చేత మహాబలవంతులైన మారీచ సుబాహువులు యజ్ఞమునకు విఘ్నములను కలిగిస్తున్నారు. అప్పుడు దశరథుడు, ఆ రాక్షసుణ్ణి ప్రతిఘటించి నిలువబడుట నా వల్ల కాని పని. దేవతలు కూడా రావణుడిని ఎదుర్కొనలేరు. మానవుల సంగతి చెప్పనేలా? ఆ రాక్షసుడు ప్రతి వీరుని బలపరాక్రమాలను హరించివేస్తాడు. నా కుమారుడు చిన్నబాలుడు, యుద్ధవిద్యలో ఆరితేరలేదు. మారీచ సుబాహువులు సుందోపసుందుల కుమారులు, యుద్ధంలో యమునితో సమానులు, నిక్కిలి పరాక్రమశాలులు. వారిలో ఒక్కనితోనైనను నేను యుద్ధం చెయ్యజాలను. కనుక నా ముద్దు బిడ్డను మీ వెంట పంపజాలను. నాకు గురువూ దైవమూ మీరే, కాబట్టి పసివాడైన నా పుత్రుణ్ణి అనుగ్రహించండి అని పలికెను. బ్రాహ్మణోత్తముడైన విశ్వామిత్రుడు దశరథుని మాటలకు ఆగ్రహోద్గ్రుడై ప్రజ్వరిల్లిన అగ్నివలే మండిపడెను.
దశరథుడు పుత్రవాత్సల్యంతో రాముడిని పంపడానికి నిరాకరించినప్పుడు విశ్వామిత్రుడు కోపించి రాజుతో ఇట్లు పలికెను. ఓ రాజా, నా అభ్యర్థనను నెరవేరుస్తానని మాట ఇచ్చి ఇప్పుడు ఆ మాట తప్పుచున్నావు. ప్రతిజ్ఞాభంగము రఘువంశమునకు కలంకము. నీవు మాట తప్పితే నేను వచ్చిన దారినే ఖాళీ చేతులతో వెళ్లదను. నీవు నీ వారితో సుఖంగా ఉండుము. సృష్టికి ప్రతి సృష్టి చెయ్యగల ప్రజ్ఞాశాలి అయిన ఆ విశ్వామిత్రుడు కోపావేశంతో ఉండగా భూమండలమంతయూ కంపించెను. దేవతలు భయపడ్డారు. అప్పుడు వశిష్ఠమహర్షి జగత్తు చెలించుటను గమనించి దశరథునితో ఇట్లు పలికెను. ఓ రాజా, నీవు ఇక్ష్వాకు వంశంన జన్మించిన ధర్మమూర్తివి, సత్యవ్రతమును పాలించేవాడవు. మీ కార్యమును నెరవేరుస్తానని ప్రతిజ్ఞ చేసి మాట నిలబెట్టుకోకపోతే యజ్ఞ ఫలాలను నశింపజేసుకుంటావు. కావున విశ్వామిత్ర మహర్షి వెంట శ్రీరాముడిని పంపుము.
రాముడు అస్త్రవిద్యలో ఆరితేరకపోయినా విశ్వామిత్రుని రక్షణలో అగ్నిమధ్య ఉన్న అమృతము వలె ఉంటాడు. రాక్షసులు ఆయనను ఏమీ చేయజాలరు. ఈ విశ్వామిత్ర మహర్షి గొప్ప శక్తి సామర్థ్యములు, అంతులేని ధర్మము, ప్రజ్ఞాకలవాడు. ఈ మూడు లోకములలోనూ ఆయనతో సమానమైన అస్త్రప్రయోగ నిపుణులు లేరు. పూర్వము విశ్వామిత్రుడు రాజ్యము పాలించేటప్పుడు కృశాశ్వుని కుమారుల నుండి అస్త్రరూపములను పొందెను. ఆ కుమారులు దక్ష ప్రజాపతి కన్యలైన జయ, సుప్రభల పుత్రులు. ఆ అస్త్రములు అసురసేనలను సంహరించగలవు. కుశికుని పుత్రుడైన ఈ విశ్వామిత్రుడు ఆ అస్త్రములను పూర్తిగా ఎరుగును. అంతేగాక అపూర్వమైన అస్త్రములను కూడా సృష్టించగలడు. కావున ఓ రాజా, ఇట్టి గొప్ప వీరుడైన విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపుటకు సందేహించవలద్దు. ఆయన నీ కుమారునకు మేలు చేకూర్చడానికే నిన్ను అభ్యర్థించుచున్నాడు. వశిష్ఠమహర్షి హితవచనములకు దశరథుడు ప్రసన్నచిత్తుడై మనస్ఫూర్తిగా విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపుటకు అంగీకరించెను. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో రేపు కలుస్తాను. అంతవరకు సెలవు.